హాయ్ అండి, నా పేరు కృష్ణవేణి అండి. మీరు అందరూ బాగున్నారండి? ఇప్పుడు annavaram prasadam తయారు చేసే విధానం, పదార్థాలు చూపిస్తాను చూడండి. ఎర్రనూక, జీడిపప్పు, కిస్మిస్, బాదం, యాలక్కాయలు, బెల్లం, వాటర్, నెయ్యి. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టాను కదండి, ప్యానం హీటెక్కాలి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుంటున్నాను. నాలుగు గ్లాసులు వాటరు, నాలుగు కప్పులు వాటరు, నాలుగు కప్పులు తీసుకుంటున్నాను. ఒక కప్పుకి నాలుగు కప్పులు వేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకుని అది మరిగించుకోవాలి. నెయ్యి వేస్తున్నానండి, వీటెక్కింది. నెయ్యి మేము ఎక్కువ తినం కాబట్టి ఎక్కువ వేసుకోలేదండి, మీరు ఎక్కువ తింటే వేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పులు అవి వేపుకోవాలండి, కిస్మిస్ బాదం అని దోరగా వేపుకోవాలి. వేపేసుకున్నాను కదండి, తీసేసుకుంటున్నాను దోరగానే. ఒక కప్పు నూకండి, ఎర్ర నూక వేపుకోవాలి దోరగానే. వేపేసుకున్నాను కదండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి, మరిగించుకున్న వాటరు. వాటర్ అన్నీ వేసుకున్నాను, దగ్గరికి అయిపోయింది. ఒక కప్పు బెల్లము బాగా కలుపుకోవాలి. పంచదార కూడా వేసుకోవచ్చు అందులోని. బెల్లం బాగా కరగాలి. యాలక్కాయలు వేసుకుంటున్నాను, బాగా దగ్గరికి అయిపోయింది కదా, యాలక్కాయలు వేసుకుంటున్నాను.
జీడిపప్పు, కిస్మిస్, బాదం వేపుకుని పక్కన పెట్టినాం కదా, వేసుకోవాలి. అందులోని బాగా దగ్గరికి కలిపేసుకోవాలి. అందుకని టేస్ట్ చేస్తున్నారు.
బాగుంది, చాలా బాగుంది.
బాగుందండి, సూపర్.